బీజేపీ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అర్బన్ మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్ అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో నూతన మండల కమిటీ నియమించారు. నియమితులైన వారికి బుర్ర శేఖర్ గౌడ్ నియామక పత్రాలు అందించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ పార్టీ గెలిపే లక్ష్యంగా కృషి చేయాలని సూచించారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎంపీ బండి సంజయ్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేలా పనిచేయాలని సూచించారు. పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపిచ్చే పార్టీ బీజేపీ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా నియామకమైన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము 10-15 నిమిషాలలో ఉంటా.
జై జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, గోపన్న గారి నాయకత్వం, వికాస్ అన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
ఫోటో తీయండి ఫస్ట్.
ఆయన అందరూ తింటున్నాడు.
బుర్ర శేఖర్ గౌడ్ మండల అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో అర్బన్ మండలం కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నియమితులైన వాళ్ళందరికీ బూత్ మోర్చాలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా ఇప్పుడు మొన్న శేఖర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మనం విజయవంతంగా విజయం సాధించడం జరిగింది. దానికోసం ప్రతి ఒక్కరూ కష్టపడ్డదానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ మనం ముందు ఉన్న ఎలక్షన్స్ కానివ్వండి, ఇంకా మన స్థానిక సంస్థల ఎలక్షన్లు కానివ్వండి, ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కోసం కష్టపడి మనం గెలిపే మన లక్ష్యంగా పోరాడాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
మరియు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కానీ మరియు 2028వ సంవత్సరంలో అధికార లక్ష్యంగా పనిచేస్తామని ఈ నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించిన మండల అధ్యక్షుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ నమ్మకంతో దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీయే. ఈ పార్టీలో నేను నిజంగా ఒక కార్యకర్తగా చేయడానికి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. పార్టీ కోసం మరియు రాబోయే రోజుల్లో అధికార లక్ష్యంగా పనిచేస్తానని మనవి చేస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన మండల అధ్యక్షుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
జనరల్ సెక్రటరీగా ఇచ్చినందుకు
తోటి బూరశేఖర్ గారికి నా నమస్కారాలు. అందరికీ ప్రతి ఒక్కరికి బాధ్యత ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మేము మనస్ఫూర్తి హార్ట్ఫుల్గా పనిచేస్తామని, రాబోయే స్థానిక ఎలక్షన్లలో ఖచ్చితంగా మేము మా వంతుగా మేము కృషి చేసి ఖచ్చితంగా మేము గెలుచుకుంటామని మనం చేసుకుంటున్నాం.
రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ మండల కార్యవర్గం పట్టుదలతోని ఆయా గ్రామాలలో కృషి చేసి మా యొక్క బీజేపీ పార్టీ నిలబెట్టే అభ్యర్థులను ఎంపీటీసీలు గాను, జడ్పీటీసీలు గాను, సర్పంచులు గాను రాబోయే రోజుల్లో చూస్తామని కోరుకుంటున్నాము. అలాగే ఇట్టి అవకాశాన్ని కల్పించిన వేములవాడ మండల అర్బన్ అధ్యక్షులు బుర్రశేఖర్ గౌడ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు.
మండల ప్రెసిడెంట్ గారు అయినటువంటి బుర్ర శేఖర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మండల కమిటీని చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చీర్లవంచ గ్రామం నుండి నాకు వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇటు బాధ్యతలు అప్పచెప్పినందుకు నేను శేఖరన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు నాకు ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు గోపన్న గారికి మరియు ఎంపీ సంజయ్ అన్న గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు నేను ఈ బాధ్యతను బాధ్యతగా ఉపయోగించి మా విలేజ్లో మరియు ఈ మండలంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ పదవి ఇచ్చినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేములవాడ అర్బన్ మండల అధ్యక్షుడు బూరశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి కమిటీలో నాకు ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడిగా నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు రెడ్డవేన గోపి గారి ఆదేశాల మేరకు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రానున్న రోజులలో వేములవాడ అర్బన్ మండలంలో స్థానిక సంస్థలు గెలవడమే లక్ష్యంగా ఈ కమిటీ పనిచేస్తుంది. ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ, మిగతా బయట ఉన్న సీనియర్ నాయకులు వారందరూ కూడా ఎంతో పార్టీ కొరకు కష్టపడి ఈరోజు వేములవాడ అర్బన్ మండలంలో భారతీయ జనతా పార్టీని ఇంత బలంగా ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజులలో ప్రియతమ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సూచన మేరకు, వికాస్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు, మిగతా సీనియర్ నాయకులందరి ఆదేశాల మేరకు కూడా మేము అర్బన్ మండలంలో అత్యధిక సర్పంచ్ స్థానాలు, ఎంపీటీసీ స్థానాలు, జెడ్పీటీసీ, ఎంపీపీ కూడా మేము కైవసం చేసుకునే విధంగా ఈ రోజు నుండి మేము కష్టపడతామని తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఏర్పడినటువంటి ఈ మండల కమిటీ ఈ క్షణం నుంచే అమలవుతుంది. ఈ కమిటీ అందరికి కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా వారి వారి గ్రామాలలో, మండలాలలో, మండలంలో కలిసికట్టుగా పనిచేయగలరని వాళ్ళందరినీ కోరడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక సిద్ధాంతం పార్టీ, ఒక క్రమశిక్షణ పార్టీ, ఒక కార్యకర్తల పార్టీ. కార్యకర్తనే ప్రధానమంత్రి అవుతాడు, కార్యకర్తనే ముఖ్యమంత్రి అవుతాడు. కార్యకర్త కష్టపడితే భారతీయ జనతా పార్టీలా ఏదైనా సాధించగలుగుతారు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తను భారతీయ జనతా పార్టీ గుర్తిస్తుంది, వాళ్ళ గౌరవం ఇస్తుంది. ఈరోజు వేములవాడ అర్బన్ మండలంలో ఏర్పడినటువంటి నూతన కమిటీ అందరికీ కూడా మండల అధ్యక్షునిగా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మనమందరం కూడా కలిసికట్టుగా రానున్న రోజులలో పార్లమెంట్ సభ్యులను కానీ, శాసనసభ్యులను కానీ, చిన్న వార్డు స్థాయి కాడ మొదలు పెడితే జడ్పీటీ స్థాయి వరకు కూడా పార్టీ సిద్ధాంతాలకు క్రమశిక్షణ కట్టుబడి ఉండి వాళ్ళందరికీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని అందరికీ సూచిస్తూ ఇట్టి అవకాశం ఇచ్చి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.